దావీదు విశ్వాసాన్ని ఎవ్వరు కదిలించలేకపోయారండి. బా స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. భార్య బిడ్డ అంటే దేవుడు అన్ని రకాలుగా శోధించాడేమో, పరీక్షించాడేమో, సాతాను అన్ని రకాలుగా శోధించాడేమో. అది నిజమైన విశ్వాసం. ఆ విశ్వాసం అన్ని సందర్భాలలో నిలిచి ఉన్నది. అంత విశ్వాసపరుడైన దేవుణ్ణి దావీదు కూడా ప్రతి సందర్భంలో కాపాడుతూ వచ్చాడు. ఈ ఏమన్నాడు ముప్పై నాలుగు నాలుగులో, ఈ దీనుడు మొరపెట్టగా అతనికి కలిగిన భయములన్నిటిలో నుండి విడిపించెను. అన్నిటిలో నుండి విడిపించడానికి కారణం దావీదు జీవితంలో అంత భక్తి జీవితాన్ని మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అరవై రెండవ కీర్తనలో మనం చూస్తున్నాము, అరవై రెండవ కీర్తనలో చూస్తున్నాము, నేను కదల్చబడను, నేను అంతగా కదలింపబడను. మూడవ వచనం, ఎన్నాళ్ళు మీరు ఒకనిపై పడుదురు? ఒరుగుచున్న గోడను పడద్రో పడబోవు కంచెను ఒకడు పడద్రోయినట్లు మీరందరూ ఎన్నాళ్ళు ఒకని పడద్రోయ చూతురు? ఎవరో తెలుసా? ఎవరి గురించి మాట్లాడుతున్నాడో తెలుసా? నన్ను పడద్రోయాలని మీరందరూ చూస్తున్నారయ్యా. నేను ఒకవేళ పడిపోయే కంచెనైతే మీరు పడద్రోయకపోయినా పడిపోతాను నేను. నేను నిలబడేవాడినైతే మీరు పడద్రోసినా పడను నేను. మీరెందుకు మీ మానవ ప్రయత్నం వ్యర్థం చేసుకుంటారు? ఈ ఒక్కని మీద ఎందుకు ఇంటి వారు కానీ బయటి వారు కానీ శత్రువులు కానీ ఎందుకు ఇలా తయారయ్యారు? ఆత్మీయ జ్ఞానం లేకుండా పోయిందా మీకు అని దావీదు తన చుట్టూ ఉన్న వారితో మాట్లాడుతున్నాడు. నాలుగవ వచనం, అతని ఔన్నత్యము నుండి అతని పడద్రోయుటికి వారు, అతని ఔన్నత్యం, ఇది కూడా దావీదు గురించి మాట్లాడుతున్నాడు. అతను గొర్రెల దొడ్డిలో నుండి గొప్ప స్థితికి వచ్చాడు. గొర్రెల దొడ్డి నుండి గొప్ప స్థితికి వచ్చాడు. అది చాలామంది తట్టుకోలేకపోతున్నారు, చాలామంది భరించలేకపోతున్నారు. సామాన్యుడిగా ఉండాల్సిన వాడు ఇలా అయిపోయాడు అని చాలామంది భరించలేకపోతున్నారు. ప్రియమైన సంగమా ఏమంటున్నాడు? అతని ఔన్నత్యము నుండి అతని పడద్రోయుటకే వారు ఆలోచించుదురు. అబద్ధమాడుట వారికి సంతోషము, వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషించుదురు. దావీదు రాజు అయిపోయాడు కనుక బయటికి మాత్రం శుభం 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 అని మాట్లాడుతున్నారట. లోపల రే గొర్రెల దొడ్డి ఉండాల్సిన నువ్వు సింహాసనం ఎక్కేసరికి బాగా పొగరెక్కిందిరా, అట్లయిందిరా, ఎట్లయిందిరా, అదిరా ఇదిరా. ఈ ఈ ఈరోజు చెప్పే ఈ వాక్యములో నాకు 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 అర్థమైన విషయం ఏంటంటే, దావీదు భక్తుడు అన్ని కోణాల్లో శోధింపబడుతున్నాడు, పరీక్షింపబడుతున్నాడు, వెలివేయబడుతున్నాడు, హింసింపబడుతున్నాడు, నిందించబడుతున్నాడు, దూషింపబడుతున్నాడు, రకరకాలుగా రకరకాలుగా టార్చర్ చేయబడుతున్నాడు. అలాంటి సమయంలో కూడా తన విశ్వాసము, తన పవిత్రత, తన భక్తి కాపాడుకున్నాడు ఆయన.
కొన్ని పదాలు చెప్పాను, అర్థమైందా? తన విశ్వాసం అది మనసులో ఉండేది, తన పవిత్రత క్రియలతో కూడింది, తన భక్తి చేయాల్సిన ప్రార్థనలు, ధర్మకార్యాలు, మందిరానికి వెళ్ళుట. తన విశ్వాసం అది మనసులో ఉంది, హృదయంలో ఉంది. తన పవిత్రత ఆయన జీవించే జీవితం, తన భక్తి ప్రార్థించుట, ధ్యానించుట, ప్రకటించుట, జీవించుట, వీటిని కాపాడుకున్న ఆ దావీదు జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. త్వర త్వరగా వెళ్దాం మనం, ఓకేనా? ఐదో వచనం చూడండి.
నా ప్రాణమా, దేవుని నమ్ముకొని మౌనముగా నుండుము.
నా ప్రాణమా, ఎందుకు వీళ్ళు దూషించే వాళ్ళు దూషిస్తూనే ఉంటారు, పడదోయే ప్రయత్నం చేసేవాళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇక్కడ పైన ఒక ఒక చిట్టా ఇచ్చాడుగా, ఎన్నాళ్ళు పై పడతారు, ఎన్నాళ్ళు పడబో కంచెను పడదోయి చూస్తారు, ఎన్నాళ్ళు సింహాసనం నుండి దించేయాలని చూస్తారు, ఎన్నాళ్ళు అబద్ధం ఆడతారు, ఎన్నాళ్ళు దూషిస్తారు నన్ను, ఎన్నాళ్ళు మీ నోరు ఇలా ఉపయోగిస్తారు, ఎన్నాళ్ళు మీ మైండ్ ఇలా ఆలోచన చేస్తారు. కొంతమంది గురించి చెప్పాడు కదా. వాళ్ళు ఏమన్నా అనుకోని ప్రాణమా, వాళ్ళు దూషించాలనుకోని, ద్వేషించాలనుకోని, పడద్రోయాలనుకోని, పూర్తిగా దేవుని మీద ప్రార్థన చేసుకొని విశ్వాసం ఉంచు, ఇక మౌనంగా ఉండు, కలవరపడకు, గొడవ పడకు, కంగారు పడకు, పంచాయతీ పెట్టకు, ఎవరి జోలికి వెళ్ళకు, ఎవరేమనుకుంటున్నారని పెద్ద ఆరాట పడకు, మొత్తం ఆయనకు అప్పగించుకొని సైలెంట్ కూర్చో, ఆయన చూసుకుంటాడు వాళ్ళ సంగతి అన్నట్టుగా చెప్తున్నాడు ఆయన.
హల్లెలూయా.
అర్థమైతే స్తోత్రం చెప్పండి, అర్థం కాకపోతే మరలా చెప్తాను నేను.
హల్లెలూయా.
మొదటి వచనములో ఏదన్నాడో నా ప్రాణం మౌనంగా ఉన్నది అని, ఐదో వచనంలో అదే మాట అంటున్నాడు. ఈ మధ్యలో ఏం చెప్పాడు ఆయన? ఈ మధ్యలో ఏం చెప్పాడంటే, నేను దేవుని మీద ఆధారపడ్డాను, ఆయన నా రక్షణకర్తగా చూస్తున్నాను, ఆయన నా దుర్గంగా చూస్తున్నాను, ఆయన నా ఎత్తైన కోటగా చూస్తున్నాను. ప్రక్కన మనుషులు ఎలా ఉన్నారు? పైకి శుభాలు చెప్తున్నారు. ప్రైజ్ లాడ్ అయ్య గారు, ఆ బాబాన చెప్తా ఉండేది. ప్రైజ్ లాడ్ అయ్య గారు అంటే ఓన్లీ అయ్యగారనే కాదు కానీ అంటే మాట వసుకొచ్చింది. బాబాన చెప్తా ఉండేది, అబ్బా బుర్ర బాబాన, బ్రదర్ బాబాన, ఆయన అంటే అస్సలే కుదరదట ఒకడికి. వాడు ఊరంతా ఎప్పుడు చెడు చెప్తాడట, అస్సలే కుదరదట, పక్కా శత్రులాగా ఉండేటాట. కనపడితే మాత్రం ప్రైజ్లాడన్నా బాబన్న ప్రైజ్లాడన్నా అంటాడట. ఒకరోజు ఈయన అనుకుంటాడట మనసులో, ప్రైజ్లాడ్ బాబా నన్ను నాశనంగా అనుకుంటాడు కదా వీడు అనుకుంటాడట ఈయన. ఒక ఒక మెసేజ్లో ఉంటుంది, యూట్యూబ్లో ఉంది చూడండి. పైకి ప్రైజ్లాడ్ చెప్తాడు కానీ లోపల వీడు మాత్రం నా నాశనమే కోరుతున్నాడు, నా మీద చెడు కోరుతున్నాడు, నా చుట్టూ మొత్తం నా నాకు వీలైన చో వీలైన చోట, నా పరిచయం ఉన్న చోట నా మీద బ్యాడ్ క్రియేట్ చేస్తున్నాడు, నా మీద చెడునే ప్రచారం చేస్తున్నాడు.
అని బాబాను చెప్తా ఉన్నాడు. ఆయన ఆయన కూడా ఈ వచనం చదివి చెప్తున్నాడు. సరే, నా గురించి అయితే ఇక్కడ నా గురించి ఎవరంటే చెప్తారో నేను అనుకోలే, కానీ వచనం వచ్చింది కాబట్టి వరుసలు చెప్పుకుంటున్నాను. దావీదు గురించి ఏం చెప్తున్నారట? పైకి మాత్రం రాజు చిరంజీవగునుగాక, బైబిల్ ఏం కనపడుతుంటుంది మనకి? రాజు చిరంజీవగునుగాక, రాజుకు శుభం కలుగునుగాక, రాజా అని సింహాసనం తరతరములు. జనాలందరూ రాజులు ఏమంటారు? రాజా. రాత్రి జనగణమన పాట పాడి వీడియో చేశాను కానీ అప్లోడ్ చేయలే. మళ్ళీ ఈ లేనిపోని ఎటన్నా ఎటన్నా పోయిండా అయ్యగారు అటు పోతాను నేను ఇటు పోతాను అనుకుంటాను. ఆ జనగణమన వీడియో చెయ్యకముందు దాని అర్థాలు చూశాను. దాని అర్థాలు కూడా ఉన్నాయి, ఎవరో ఎవరో పెడతారు కదా పండితులు. ఆ జనగణమన అనే పాటలో మతము కానీ భక్తి సంబంధమైనది కానీ ఏది లేదు. ఏముందంటే జనరల్గా మన భారతీయులందరినీ వారికి విజయం కలగాలి, వారు డెవలప్ కావాలి. ఎక్కడి నుంచి ఎక్కడికంటే సింధు, గుజరాత్, మరాఠా మొత్తం టోటల్ టోటల్ ఇండియా అంతటికి జయం కలుగునుగాక, ఇండియాలో ఉన్నటువంటి నీకు జయము కలుగునుగాక అని అర్థం ఉంది ఆ పాటలో. సర్వసాధారణంగా బయటికి మాట్లాడేటప్పుడు ఎవరో బాగా శత్రువులుగా డైరెక్ట్ గొడవ గొడవ పడ్డోళ్ళు తప్ప బయటికి మాట్లాడేటప్పుడు ఎవరైనా ఎదుటి వారికి ఎవరికో జ్వరం వస్తుంది, ఆ జ్వరం వచ్చినప్పుడు కీలు నొప్పులు వచ్చినప్పుడు ఈ మధ్యన కొత్త డైలాగ్ చెప్తున్నారు, పగోనికి కూడా నొప్పులు రాకూడదంట. ఆ పగోన్నేమో నువ్వు నాశనంగా అన్నట్టు, నొప్పులు రావద్దట నాశనం కావాలట. ఆ పగోన్నేమో నిన్ను బొందబెట్ట, నీ పేగులు మెల్లేసుకుంటారా, నిన్ను ముక్కలు ముక్కలు నరుకుతారా, కిలోమీటర్ గుంట తవ్వి లోపల పెడతారంటున్నాడు ఆయన, ఒక రాజకీయ నాయకుడు. మళ్ళీ నొప్పులు వచ్చినప్పుడు అంటే అబ్బో ఈ నొప్పులు పగోడు కూడా ఉట్టిది కాదా మాట, అబద్ధం కాదు, ఇది నిజమా అది నిజమా? ఆవేశం కొంచెం దూషించి ఆ మాటలు నిజం, ఉట్టిదే నొప్పులు తట్టుకోలేక పక్కనున్నోడు మంచితనం కోసం అమ్మో పగోని మంచితనం కోరుతున్నాడు ఈ బాధలు అనుకోవాలని పక్కోడి మంచితనం కోసం మాట్లాడతారు. నా ప్రాణమా యెహోవాను నమ్ముకొని మౌనముగా ఉండుము. ఎందుకు? లోకం ఎట్లుంటది, భక్తిహీనులు ఎట్లుంటారు, భక్తి లేని వారు ఇలా ఉంటారు. స్తోత్రం కలుగునుగాక. ఇరవై ఎనిమిదో కీర్తన మూడో వచనం చూడండి. ఇరవై ఎనిమిదో, భక్తిహీనులను పాపము చేయువారిని నీవు లాగివేయునట్టు.
భక్తిహీనులను పాపము చేయు వారిని నీవు లాగివేయునట్టు నన్ను లాగివేయకుము.
ఇక్కడ ఏమంటున్నాడు? భక్తిహీనులు పాపము చేస్తారట. వారి మాటల్లో పాపం చేస్తారు, వారి మనస్సులో పాపం చేస్తారు, వారి ప్రవర్తనలో పాపం చేస్తారు, వారి క్రియల్లో పాపం చేస్తారు, వారి ఇరుగు పొరుగు వారికి పాపపు తలంపులు పాపపు ఆలోచనలు ఇస్తారు. పాపము చేత మొన్న ఒక ఆవిడ ఈ పోలీసులు పట్టుకొని బాగా కొట్టారు. ఆవిడకి ఆవిడకి ఎయిడ్స్ వచ్చిందంట.
ఎయిడ్స్ వచ్చింది. ఎయిడ్స్ చాలా కారణాలు బట్టి వస్తుంది. అతి ముఖ్యంగా పాపపు పనిని బట్టే ఎక్కువ వస్తుంది. ఇంకా వేరే సేవింగ్ చేసుకునే ఇక్కడ గడ్డం, ఒక ఎయిడ్స్ ఉన్న వాడికి గడ్డం చేసిన బ్లేడ్ మారకుండా దానికి ఆ ఎయిడ్స్ క్రీమ్ ఎంటర్ అయ్యి ఇలా గడ్డం చేస్తున్నప్పుడు ఇక్కడ ఇక్కడ కట్ అయితే ఆ క్రీమ్ వాళ్ళకి వెళ్ళిపోద్ది. వీడే వ్యభిచారం చేయనక్కర్లే, కానీ వీడికి కూడా ఎయిడ్స్ వస్తుంది. ఇలా చాలా కారణాలు బట్టి ఎయిడ్స్ వస్తుంది. కానీ అతి ప్రాముఖ్యంగా ఒక శరీర సంబంధమైన పాపంతో మాత్రమే ఎయిడ్స్ వచ్చే సందర్భం ఉంది. దానికి ఎక్కువ నైంటీ నైన్ పర్సెంట్ అదే ఉంది కారణం. ఆమెకు ఆమె మంచిది కాదు, ఆమె ఎలాంటిదే ఎయిడ్స్ వచ్చింది. ఎయిడ్స్ వచ్చినప్పుడు ఏం చేయాలి? మెడిసిన్ వాడాలి. వీలైనంత మట్టుకు ఆమె చాలా జాగ్రత్త తన జీవితాన్ని కాపాడుకోవాలి. ఇంకెవరికి ఆ ఎయిడ్స్ సోకకుండా జాగ్రత్త పడాలి. కానీ ఆమె ఏం చేసింది తెలుసా? నేను ఎయిడ్స్ రోగాన్ని అనుభవిస్తున్నాను, బాధపడుతున్నాను, ఇబ్బంది పడుతున్నాను, వీళ్ళందరూ చాలా ఎంజాయ్గా బ్రతుకుతున్నారు, వీళ్ళందరూ చాలా చక్కగా బ్రతుకుతున్నారు అని చాలామందికి నేను ఎయిడ్స్ అంటించాలి అనేటువంటి ఆలోచన కలిగిందంట. పోలీసులు కొడితే చెప్తుందండి ఆమె. ఆమె ద్వారా ఆమె చాలామందిని కాదు, నేను వర్ణించలేకపోతున్నా, చిన్నపిల్లలు పెద్దలు ఉన్నారు, మనం వాక్యం మాట్లాడేటప్పుడు ఇలాంటివి చెప్పకూడదు. కానీ ఇక ఒకటే మాటలో చెప్తాము, ఆమె ముప్పై ఎనిమిది మందికి ఎయిడ్స్ రావడానికి ఆమె కారణమైంది. కావాలని ప్లాన్ చేసి ఆ ముప్పై ఎనిమిది మందికి ఎయిడ్స్ తెప్పించిందంట ఆమె. అంటే ఒక పాపి తన మట్టుకే పాపి కాదు, ఆ పాపి ఇతరులను కూడా పాపులుగా మార్చడానికి, తను పడే కష్టాన్ని ఇతరులు కూడా కష్టపడి కష్టపడేటట్టు చేయడానికి, తాను చెడిపోయిన వాడు ఇతరులు కూడా చెడిపోయేటట్టు చేయడానికి, తాను చెడిపోయిన స్త్రీ ఇతరులు కూడా చెడిపోయడానికి ప్రయత్నం చేయడానికి. అక్కడ అదే అంటున్నాడు దావీదు అరవై రెండు మూడులో అదే ఉంది. అక్కడ భక్తిహీనుడని రాయబడలే, కానీ మీరు ఇలా చేస్తున్నారు, మీరు ఇలా చేస్తున్నారు అంటే భక్తిహీనులే. ఆ భక్తిహీనులు ఏం చేస్తారు ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు ఇరవై ఎనిమిది మూడులో. భక్తిహీనులు మీరు ఎంతకాలం పాపం చేస్తారు, ఎంతకాలం పాపం చేస్తారు, ఎంతకాలం మీ మనస్సులో పాపం, మీ చూపుల్లో పాపం, మీ మాటల్లో పాపం, మీ క్రియల్లో పాపం, మీ తలంపుల్లో పాపం, పాపం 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 చేత నింపబడి ఇంకా పది మందిని పాపులుగా తయారు చేయడానికి. స్టోర్టుపురం సుధాకర్ గారిని మనం పిలిచాం. దొంగలకి ట్రైనింగ్ ఇచ్చేటువంటి స్కూల్ పెట్టాడు ఆయన. ఏమండి, డ్రైవింగ్ లైసెన్స్, డ్రైవింగ్ నేర్పే స్కూలు, టైలరింగ్ నేర్పే స్కూలు, ఏమండి ఇట్లా స్కిల్స్ డెవలప్మెంట్స్ ఉంటాయి కదా అక్కడక్కడ.